Hi guys, welcome back to my channel. Welcome back to one more daily vlog. ఈరోజు ఈవినింగ్ vlog అయితే స్టార్ట్ చేశాను. యాక్చువల్లీ ఈవినింగ్ క్లౌడ్స్ చూడండి ఎంత మబ్బుగా అయిపోయిందో, చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. అంటే చాలా బాగా అనిపిస్తుంది అనమాట, ప్రశాంతంగా ఎంత హాయిగా అనిపిస్తుందో. సో ఇంకా ఫుల్ వర్షం పడుతుందేమో అని ఊహించుకున్నాం, బట్ అంత వర్షం అయితే పడలేదు. ఏదో కొంచెం అలా వర్షం అయితే పడింది. ఇంకా వర్షం పడిన తర్వాత చల్ల చల్లగా మనం బయట ఉంటే ఇంట్లో వేడి వేడి టీ అయితే పెట్టేసుకున్నా. పిల్లలకైతే పాల సేమియా వేసి ఇచ్చాను అనమాట. సో పాల సేమియా ఊరికే పాలు చక్కెర వేసేస్తే పాల సేమియా ఉంటుంది కదా, ఊరికే అట్లా డిప్ చేసే లోపు మెత్తగా అయిపోతుంది. చాలా బాగుంటుందండి అది. మనకి ఇక్కడ దగ్గర దగ్గరలో డోన్ ఉందన్నమాట. సో అక్కడ నుంచి తీసుకొస్తారు పాల సేమియా. అది ఈ టైంలోనే అంటే వింటర్ సీజన్లోనే కొంచెం ఎక్కువ దొరుకుతుంది. సో ఆ పాల సేమియా వేసి ఇచ్చేసాను. అండ్ నైట్ డిన్నర్లోకి డైలీ రైస్ కదండి, అసలు ఏం తినాలనిపించలేదు. సో దోసపిండి ఉందన్నమాట కొంచెం, దాంట్లో కొన్ని ఉల్లిపాయలు, జీలకర్ర, కొత్తిమీర, పచ్చిమిరపకాయల పేస్ట్ ఇవన్నీ వేసేసి పొంగనాలు అయితే వేసుకుంటున్నాను అనమాట. మసాలా పొంగనాలు చాలా బాగుంటుంది నైట్ టైం డిన్నర్ లాగా. సో అందరం అదే తినేసామన్నమాట. అండ్ ఇక్కడైతే మా వాళ్ళు ఏం చేస్తున్నారంటే చెప్పుల స్టాండ్ ఈ మధ్య బయట పైనకి పిల్లలు ఆడుకోవడానికి వస్తున్నారు కదా, అవి ఏమవుతున్నాయంటే చెప్పుల స్టాండ్ మొత్తం పడిపోతుంది. సో అది లూజ్ అయిపోయింది, దాన్ని ఇక్కడ టైట్ చేస్తున్నారు అనమాట. సో చాలా కష్టపడుతున్నారు ముగ్గురు, కానీ అంత కష్టమేం లేదండి. ఒక మళ్ళీ నెక్స్ట్ డేకి దాన్ని పడేస్తారు, ఆ పాటలు పాటలు పీక్ పడేస్తారనమాట. వీళ్ళ గూడు పుటాని ఏంటంటే నెక్స్ట్ ఎలా తీసి పడేద్దామా అని ఇక్కడ జరుగుతున్న డిస్కషను. సో ఏదో కష్టపడుతున్నారని అనుకోవద్దండి, ఊరికే జస్ట్ అట్లా ఉడతా సాయం చేస్తున్నారు అనమాట వాళ్ళ మామకి. సో ఇక్కడ ఇవన్నీ పెట్టేస్తే నెక్స్ట్ డే వాళ్ళు ఆడుకోవడానికి అడ్డం లేకుండా ఉంటుందంట. సో అందుకే ఇక్కడ కూర్చో ఉన్నారు. సో ఇక్కడ వీడికి హాలిడేస్ కదా, ఇంకా అక్కడ పిల్లలు లేరనమాట అమ్మ వాళ్ళ దగ్గర ఆడుకోవడానికి. అందుకే ఇక్కడే వచ్చి వీడు ఎంచక్క మా దగ్గర టైంపాస్ చేస్తూ ఉన్నాడు. సో ఇక్కడైతే పిల్లలు బోల్డంత మంది ఉన్నారు, ఇంకా వీళ్ళకి ఆడుకోవడానికి బాగున్నారనమాట. అందుకే వాడు అక్కడికి వెళ్ళాడు అనమాట, అమ్మ వాళ్ళ ఇంటికి ఎక్కువ శాతం వెళ్ళాడు. సో అక్కడ వెళ్ళినాడు అనుకోండి ఇక్కడికి రాడనమాట, అట్లా ఉంటుంది పిల్లలు. సో నేనైతే బయట చెట్లు పాడైపోతున్నానండి. మెయిన్ అది నాకు పిల్లలు పైన వచ్చి ఆడుకుంటున్నారు, చెట్లన్నీ పాడైపోతున్నాయి. నా మనీ ప్లాంట్ అయితే ప్రీవియస్ వీడియోస్ చూసుకొని మురిసిపోతున్నా. సో అప్పుడైతే మనీ ప్లాంట్ చాలా గుబురుగా ఉండే కదా, అసలు ఒక్క ఆకు కూడా లేకుండా మొత్తం స్మాష్ అయిపోయింది. మొక్కలు పచ్చగుండి ఇప్పుడు మొత్తం పోయేసరికి బాధ అనిపిస్తుంది. సో ఇది నెక్స్ట్ డే మార్నింగ్ మార్నింగ్ లేస్తేనే సన్ రైజ్ చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. అందుకే చిన్న వీడియో అయితే తీసాను అనమాట. అండ్ నైట్ కూడా నేను ఇంకా వీడియో ఏం షూట్ చేయలేదండి, జస్ట్ తిని పడుకున్నాము ఇంకా అంతే.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు సాటర్డే. ఇప్పుడైతే మార్కెట్కి వెళ్తున్నాం. ఏం మార్కెట్కి అనేది చూసేయండి. సో ఇప్పుడు మార్నింగ్ చూసారా, బయట ఎంత మనకి పిండి కురిస్తే ఉంటుంది కదా, అట్లా ఉందన్నమాట. బయట ఎండ చాలా ఎక్కువ ఉండింది. టైం ఎంత తెలుసా? Six forty five. Six forty ఫైవ్కే time చూ ఎండ చూడండి ఎంత ఎక్కువ ఉందో. సో నిన్న ఈవినింగ్ అయితే బాగా వర్షం పడింది అండ్ ఇప్పుడైతే ఎండ బాగా కురుస్తుంది అనమాట. సో మార్కెట్కి ఎందుకు వెళ్తున్నా అంటే కూరగాయల మార్కెట్ కాదు, ఏ మార్కెట్కి చూపిస్తాను నేను, ఓకేనా? సో ఈరోజు పచ్చడి కూడా డిస్ట్రిబ్యూట్ చేయాలి, ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్కి డిస్ట్రిబ్యూట్ చేయాలి. నేను ఫస్ట్ అయితే నేను మా వారు వెళ్తామన్నమాట మార్కెట్కి. అందుకే ఎర్లీగా లేచాను, సిక్స్ ఓ క్లాక్ అంతా లేచాను అనమాట. సో ఇప్పుడు ఫస్ట్ కాఫీ తాగాలి కాబట్టి కొంచెం బయట చల్ల చల్లగా వేడివేడిగా ఉంది, కాఫీ తాగేసి మార్కెట్కి అయితే వెళ్ళిపోదాం. సో ఓకేనండి, ఇప్పుడైతే బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. మార్నింగే ఇంకా నేనేమి ఇంట్లో అయితే క్లీన్ చేయలేదు అండ్ పూజ కూడా ఏం స్టార్ట్ చేయలేదు. ఇవన్నీ పెట్టుకుంటే ఇంకా మార్కెట్ అయిపోతుంది. ఎర్లీ మార్నింగే వెళ్ళాలండి, కొంచెం రేట్ అయితే తక్కువ ఉంటాయి అన్నమాట. అంటే మేకలు సంత ఉంటుంది కదా, సో దానికైతే వెళ్తున్నాను. వెళ్ళి ఇక్కడ సాటర్డే రోజు అనమాట. సో వెళ్ళే ముందు నేను ఇక్కడ నా బాక్స్ కోసం నేను రెడీ చేసుకోవాల్సింది ఇక్కడ ఉంది. నాకెందుకు ఈరోజు పల్లి టమాటా వంకాయ వేసి రోటి పచ్చడి చేసుకుందాం అనుకున్నా. సో దానికోసం లిటిల్ బిట్గా నేను వెళ్ళే హడావుడిలో కొంచెం కొంచెం షూట్ చేశాను. సో ఫస్ట్ అయితే మంచిగా పల్లీలు అయితే బాగా వేయించుకున్నాను. లో ఫ్లేమ్లో పెడితే బాగా డీప్గా ఫ్రై అవుతాయండి. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు ఇన్ని వేసానేంటి అని అనుకోద్దండి, ఇవి ఇన్ని వేస్తే కూడా కారం లేవన్నమాట, కొంచెం చప్పగా ఉన్నాయి. మొత్తం పచ్చిమిరపకాయలు అన్నీ వేసేసా, కొద్దిగా ఆయిల్ వేసా, ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి మంచిగా ఫ్రై చేసేసి ఇవి రెండు పక్కకు తీసేసుకున్నా. అదే ప్యాన్లో ఇంకా మనము టమ్ వంకాయలు ఉంటాయి కదా, అవి రెండు వంకాయలు రెండు అండ్ ఉల్లిపాయలు, ఇవి సన్న ఉల్లిపాయలు అండి, అంటే క్వాంటిటీ కొంచెం తక్కువ వేస్తున్నా. రెండు వంకాయలు అండ్ రెండు ఉల్లిపాయలు అనుకోండి పెద్ద సైజు అయితే. ఇవి చిన్నవి ఉన్నాయి కాబట్టి నాలుగైదు కట్ చేసాను అనమాట. దీంట్లోనే కొంచెం జీరా అండ్ కొంచెం ధనియా యాడ్ చేసుకొని ఇవి ఫస్టే వేయించుకోవాల్సింది, కానీ ఇవి ఇంకా మగ్గాలి కాబట్టి సరిపోతుంది. ఇవి కూడా వేయించిన తర్వాత పక్కకు తీసి పెట్టేసుకున్నా. నెక్స్ట్ చింతపండు, కొద్దిగా చింత చింతపండు తీసుకోవాలి అండ్ రెండు టమాటా తీసుకున్నా. సో ఇవి మా ఫోర్ మెంబర్స్కి సరిపోతాయి అనమాట ఈ చట్నీ. కానీ కారం ఒకటి తక్కువైందండి, కానీ సూపర్గా ఉంది చట్నీ అయితే. రోటి పచ్చడి కదా, అందులో వంకాయ రోటి టమాటా కదా, రెండు చాలా బాగుంటుంది. సో ఒక సైడ్ వంకాయ మగ్గుతుంటుంది, ఈలోపు నేనైతే పల్లి పొట్టు ఇలా తీసుకుంటాను అనమాట. బాగా కొంచెం అట్లా దంచేలోపు వెళ్ళిపోతుంది పొట్టు అంతా. తర్వాత నేను కొంచెం కళ్ళుప్పు అండ్ పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు ఫస్ట్ కొన్ని వేసుకున్నా, ఏదో కారం ఉంటుందేమో అని చెప్పేసి, ఆ తర్వాత మొత్తం వేసేసుకున్నానులేండి.
ఇంకా తర్వాత మనం వంకాయ మగ్గేసుకున్నాం కదా, వంకాయ, ఉల్లిపాయ, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ వేసేసి బాగా రోట్లో బాగా మంచిగా దంచుకోవాలి. అండ్ మరి మనం రైస్లో కలుపుకునేటప్పుడు తెల్లగా ఉంటే బాగుండదు కదా, కొంచెం కలర్ కనిపించాలని చెప్పేసి పసుపు అయితే కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నా. పచ్చిమిరపకాయలు మగ్గిస్తు సారీ టమాటా మగ్గిస్తున్నాం కదా, దీంట్లోనే కొంచెం పసుపు అయితే వేసుకొని మగ్గిచ్చేసుకున్నా. ఫైనల్లీ ఇంకా టమాటా వేసేసుకొని దంచేసుకుంటున్నాను అనమాట. సింపుల్ రెసిపీ, ఈజీగా అయిపోతుంది, టేస్ట్ మటుకు అదిరిపోతుంది. రోటి పచ్చడి కదా, బాగా నచ్చుతుంది. ఇంకా అన్ని వేసిన తర్వాత మనం ఎల్లిపాయ వేయకపోతే ఆ రుచే వేరుగా ఉంటుంది. సో పచ్చళ్ళు ఎప్పుడైనా సరే పచ్చి ఎల్లిపాయ వేసేస్తే బాగుంటుందన్నమాట. ఇంక ఇది ఫాస్ట్ ఫాస్ట్గా నేను పచ్చడి నూరేసేసి సైడ్కి పెట్టేసి వచ్చిన తర్వాత కుక్కర్లో రైస్ వేసేస్తే తొందరగా అయిపోతుందని చెప్పేసి. అండ్ మా వారు ఒక సైడు రెడీ అయిపోతున్నారు, నేను కూడా ఇంకా హడావుడిగా ఏదో పచ్చడి అలా నూరేస్తున్నాను అనమాట. ఇంకా మేమిద్దరం కలిసి వెళ్తున్నాం. ఇంకా నేనైతే జస్ట్ అట్లా ఫేస్ వాష్ చేసుకొని వెళ్తున్నా అండి. అక్కడంతా గలీజ్ ఉంటుంది కదా, వర్షం పడుతుంది ఒకటి, కిందంతా బురద బురదగా ఉందన్నమాట. మనం వెళ్ళేది మేకల మార్కెట్కి కాబట్టి అక్కడ ఇంకా రచ్చరచ్చగా ఉంటుంది. కాబట్టి మనం కొంచెం పాత బట్టలు వేసుకొని స్నానం చేయకుండా వెళ్తేనే బెస్ట్. వచ్చిన తర్వాత కావాలంటే మనం స్నానం చేసుకోవచ్చు. సో ప్రస్తుతానికి ఇక్కడ అంటే చూసి తీసుకోవాలి, రేటు వాళ్ళు చెప్తే ఎంత చెప్తే అంత తీసుకోవద్దు అని చెప్పి మాట్లాడుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఎక్కడ వెళ్ళినా కూడా మేమిద్దరం కలిసి వెళ్తుంటామండి. అంటే షాపింగ్ కానివ్వండి, లేకపోతే ఏదైనా మార్కెట్కి వెళ్ళాలన్నా ఇంకా పిల్లల్ని ఇంట్లో పెట్టేస్తాము, మేమిద్దరం కలిసి వెళ్తూ ఉంటాము. సో అది ఫస్ట్ నుంచి అలవాటు అయిపోయిందండి. ఏది కొన్నా సరే, ఈవెన్ నేను శారీ కొనుక్కోవాలన్నా, లేదు మా వారు బట్టలు కొనుక్కోవాలన్నా అది కలిసి వెళ్ళడం అలవాటు అయిపోయింది. ఇంకా ఎక్కడికి వెళ్ళినా సరే ఇద్దరం కలిసి వెళ్తూ ఉంటాం అనమాట. సో కొంచెం అలా డిస్కస్ చేసుకోవచ్చు, ఏదైనా కొంచెం ఎక్కువ తక్కువైనా సరే అని చెప్పేసి. మళ్ళీ నాకు ఫోన్ చేసి ఎలా ఉంది, నువ్వు ఎందుకు ఇలా తెచ్చినావు అట్లాంటివి ఏం అనుకోకుండా ఇద్దరం కలిసి వెళ్తే చూసుకొని తెచ్చుకోవచ్చు అని చెప్పేసి. అండ్ ఇక్కడ మార్కెట్కి మార్నింగే అక్కడికి మేము వెళ్ళేసరికి ఎయిట్ అయిపోయింది, సగం సంత అయితే అయిపోయిందండి. ఇంకా ఫైనల్గా అక్కడక్కడక్కడ కనిపిస్తున్నాయి, చూస్తున్నారు కదా. సో చిన్న చిన్న పిల్లలతో సహా మేక పిల్లల్ని తీసుకొని వచ్చేసారు. ఇంకా మాకు కావాల్సిన మటుకు లిటరలీ మేము ఒక టూ అవర్స్ దాని చుట్టూ మార్కెట్ చుట్టూ రౌండ్స్ వేస్తున్నాము. అవి ఏమవుతుందంటే మనకి వెయిట్ పెరగాలి అని చెప్పేసి దానికి ఫుల్గా వాటరు ఫుడ్ పెట్టేస్తారు మార్నింగ్ టైము. సో ఆ వెయిట్ని చూసి మనము బాగా ఎక్కువ రేట్ పెట్టి కొనేస్తామన్నమాట. సో అది మనకి అమ్మే వాళ్ళు ఉంటారు కదా, అదొక ట్రిక్ అనమాట. మార్నింగ్ టైమే దానికి ఫుల్గా ఫుడ్ పెట్టేసి వాటర్ పెట్టేస్తే ఎక్కువ చెప్పేసినా కూడా తీసేసుకుంటారని చెప్పేసి. సో అవి కొన్ని కొన్ని ట్రిక్స్ వాళ్ళకి మటుకే తెలుసు, మనం కూడా కొన్ని తెలుసుకొని వెళ్ళడం బెస్ట్. సో ఎవరైనా కొనాలి అనుకున్న వాళ్ళు మటుకు ఇలా ఆలోచించి కొనండి. అండ్ మనకి దాని లెగ్స్ పట్టుకున్నాం అనుకోండి, కొంచెం చేతి నిండా వచ్చాయి, చేతి నిండా ఉంది అంటే అప్పుడు మనకి కొంచెం కండ బాగుంది అన్నట్లు. సో ఇదేమి నాకు తెలిసింది కాదండి, మా వారు అప్పుడప్పుడు చెప్తుంటారు అనమాట, ఎందుకు ఆడ పట్టుకుంటున్నావు అట్లా పట్టుకుంటున్నావు అని అంటే అప్పుడు చెప్తున్నాను అనమాట, కొంచెం కండ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేస్తున్నా అని చెప్పేసి. లిటరలీ ఒక టూ అవర్స్ నుంచి తిరగంగా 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 మాకైతే అప్పుడు దొరికింది ఒక మేకపిల్ల. అండ్ ఇక్కడ మాకు అంటే రెగ్యులర్గా మేము మటన్ అవి తెచ్చుకుంటాం కదా, వాళ్ళు కూడా కనిపించారు. సో నెక్స్ట్ సండే కదా, సండే రోజుకి ఈ రోజే తీసుకొచ్చుకుంటారనమాట. సో వాళ్ళని కూడా కొంచెం బేరం ఆడండి, చూడండి మంచిగా ఏది ఉంది అని చెప్పేసి వాళ్ళకు కూడా కొంచెం అంటే వాళ్ళ సజెషన్ కూడా తీసుకోవాలి కదా, కొంచెం మనకి మోసం చేయొద్దు. కొన్ని కొన్ని హెల్త్ బాగాలేని కూడా అమ్మేస్తారనమాట వాళ్ళు. అదేంటంటే మనం కనిపెట్టలేము, మనకి మటన్ కొట్టే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే తొందరగా గెస్ చేసేస్తారు. ఏ ఒక్కటి పట్టుకున్నా సరే ట్వంటీ థర్టీ ఫార్టీ ఈ రేంజ్లోనే ఉన్నారు. కానీ ఒకవేళ మనకి సిక్స్టీన్ ఎయిటీన్ ఆ రేంజ్లో చెప్తే మటుకు చిన్న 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 చిన్నవి కనిపిస్తున్నాయి. కానీ అవి అంత పెద్దగా మనం పెట్టేది దేవుడికి కదా. బయట నేను అసలు చెప్పలేదు కదా, రేపు అంటే వచ్చే ట్యూస్డే నేను ఇక్కడ రేణుకా ఎల్లమ్మ ఉన్నారండి, అమ్మవారికి పెట్టుకుంటున్నాను. సో దానికోసం నేను ఇక్కడ మార్కెట్కి అయితే వచ్చాను అనమాట, మేకల మార్కెట్కి. సో నేను ఈ విషయం చెప్పకుండానే నేను మీకు అందరికీ ఇవి చెప్పేస్తున్నాను. సో దానికోసం ఇప్పుడు నేను మేకను కొనుక్కుంటున్నాను. ఫైనలీ ఇదైతే తీసుకున్నాము. ఇది మేము ఒక పదిసార్లు తిరగంగా తిరగంగా మాకు ఇది ఫైనల్ అయిపోయింది. అండ్ రేట్ కూడా ఇలా ఎత్తి చూస్తారనమాట. చూసారు కదా ఇందాక తను రెడ్ టీ షర్ట్ ఎత్తి చూసారు చూడండి. సో అలా ఎత్తి చూస్తారు. ఏదైనా సరే మా వారు నా చేతి నుంచి ఇప్పించడం అలవాటు. సో అందుకే నేను ఇస్తున్నాను అనమాట స్టార్టింగ్. అండ్ తీసుకొని అక్కడ నుంచి తీసుకొని అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కట్టేశాను. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కొంచెం ప్లేస్ ఎక్కువ ఉందండి. ఇక్కడ బయట కూర్చొని దానిలో చూసుకుంటూ ఉంటారు. ఇంతకుముందు కూడా అమ్మ వాళ్ళకి మేకల బిజినెస్ అయితే ఉండే. ఎప్పుడైతే మా తమ్ముడు చనిపోయినాడో అప్పటి నుంచి ఇంకా అదైతే చేయట్లేదు అనమాట. అంటే బిజినెస్ చేయట్లేదు, అమ్మ వాళ్ళకి చేత కాదు కాబట్టి. మా తమ్ముడు ఉన్నప్పుడు బోల్డ్ అన్ని మేకలు అయితే ఉండే. పాపం నేను బయట నుంచి వచ్చాను కదా, కోడలైతే నీళ్ళు తీసుకొచ్చిస్తుంది అనమాట, కష్టపడి వచ్చినా అని చెప్పేసి. పాపం అంటే తిని వెళ్ళు అంటే అంత చిన్న పిల్లలు చెప్పడం కూడా చాలా ముద్దుగా అనిపిస్తుంది కదా, అత్త తిని వెళ్ళు అని చెప్పేసి అంటున్నారు. నేను వచ్చేసరికి టెన్ అయిపోయిందండి. ఆ టైంకి నేను ఏం తింటాను, ఫస్ట్ నేను ఫ్రెష్ అప్ అవ్వాలి, లేదంటే ఆ స్మెల్కి నాకు ఇంకా వామిటింగ్ వచ్చేట్లుగా అనిపిస్తుంది. సో ఇక్కడ అమ్మ నాన్న ఇంకా దాన్ని చూసుకుంటూ దాని సంరక్షణ అంతా ఇంకా అమ్మ నాన్నకి అప్పచెప్పేసాము. సో అమ్మ అమ్మ వాళ్ళ ఇంటికాడ అయితే అది కట్టేసి వచ్చిన, ఇక్కడ మనకు ప్లేస్ లేదు కాబట్టి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కట్టేసి వచ్చా అనమాట. దానికి కొంచెం ఆకు కొన్ని వాటరు అవి పెట్టేసి వచ్చిన. దానిని మెయింటైన్ చేయాలంటే చాలా కష్టం అండి. అవి మందలో ఉండొస్తాయి కదా, మందలో ఉండొచ్చినప్పుడు మనకి మనుషులలో కొంచెం తొందరగా కలిసిపోవు, కొంచెం టైం పడుతుంది. దానికి వాటరు ఫుడ్ అట్లా పెడుతూ ఉండాలి. ఈరోజు సాటర్డే కాబట్టి ఈరోజు సంత ఉంటుంది కాబట్టి ఈరోజే వెళ్ళొచ్చామన్నమాట. ఇంకా లేదు రేపు తెచ్చుకుందామంటే ఇంకా రేటు రేపు రేటు ఎక్కువ చెప్తారు. ఇంకా లాస్ట్ ట్యూస్డే కాబట్టి ఇప్పుడు ఇంకా చాలా రేట్లు ఉన్నాయండి. అసలు ఒక్కొక్కటి ట్వంటీ థౌజండ్, చిన్న పిల్లలే.
చిన్న చిన్న పిల్లలే ట్వంటీ థౌజండ్ అట్లా చెప్తున్నారనమాట. సో కొంచెం చూసి తీసుకొని వచ్చాము. అండ్ ఇప్పుడు నేను టెంపుల్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఒకటి హాల్ కానీ రూమ్ కానీ ఏదైనా మాట్లాడి రావాలి. అండ్ ఇప్పుడు టైం వచ్చేసి టెన్ థర్టీ అవుతుంది. ఎయిట్ ఓ క్లాక్ వెళ్ళి వెళ్తే ఇక్కడ నుంచి మార్కెట్లో అంతా చూసుకొని చాలా ఉన్నాయి. అందులో ఈరోజు లాస్ట్ లాస్ట్ కాబట్టి ఈ వీక్ ఇంకా ఎక్కువ జనాలు అయితే ఉన్నారు. అందరూ కొనేవాళ్ళే. మా మార్కెట్లోకి మేకలు రావడం తక్కువ, కొనేవాళ్ళు ఎక్కువ ఉన్నారనమాట లాస్ట్ ట్యూస్డే కాబట్టి. ఆ తర్వాత యాజ్ యూజువల్ ఇంకా రేట్ తక్కువ ఉంటుంది, అంటే సీజన్ ఉన్నప్పుడే కదా రేట్ ఎక్కువ చెప్తారు. సో ఇప్పుడైతే తీసుకొని వచ్చేసి అక్కడ కట్టేశాను. ఇప్పుడు ఫ్రెష్ అప్ అయిపోయి ఫ్రెష్ అప్ ఆల్రెడీ అయిపోయాను. ఇంకా బాక్స్ కట్టుకొని అమ్మ వాళ్ళు సాంబారు రైస్ చేశారంట. ఇంకా ఇంట్లో పాప అయితే లెమన్ రైస్ చేసుకుంటున్నారు, వాళ్ళు చేసుకుంటున్నారు. నాకు ఆఫ్టర్నూన్కి అది సెట్ అవ్వదు అందుకోసం. సో ఇంకా నేను అక్కడికి టెంపుల్ దగ్గరికి వెళ్ళి అక్కడ రూమ్ మాట్లాడుకొని రావాలన్నమాట. సో అది ఇక్కడ నుంచి దాదాపు ఒక వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కలుస్తాను. ఓకే, మార్నింగ్ అయితే టెంపుల్ దగ్గరికి వెళ్ళేసి మాట్లాడాను. మాట్లాడినా కూడా వేస్ట్ అండి, ఎందుకంటే ఇప్పుడు సీజన్ కాబట్టి టూ వీక్స్ ముందే బుక్ చేసుకున్నారంట. కాబట్టి మనకి ప్లేస్ అయితే అక్కడ దొరకలేదు. సో నేనేమనుకుంటున్నా అంటే నేను ఒక ప్లాన్ అనుకున్నాను, బట్ అది బాగా జరగాలి అని అనుకుంటున్నాను హోప్ఫుల్లీ. సో చూస్తాను ఎలా ఏంటి అనేది ఆలోచిస్తాను అనమాట. ప్రస్తుతానికైతే మనకు అక్కడ ఏం దొరకలేదు ప్లేస్, వెళ్ళి కూడా వేస్ట్ అయిపోయింది. ఇక్కడ నుంచి అక్కడికి హాఫ్ అంటే వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది, అయినా సరే వెళ్ళినా కూడా వేస్ట్ అయిపోయింది. సో చూడాలి మరి ఎట్లా జరుగుతుందో ఏమో. సో ఓకేనండి, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. హోప్ మీకు నచ్చితే as usual like share comment చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then bye, take care.